నెల్లూరులో కాపు వీధికి వచ్చానండి. ఈ కాపు వీధిలో మనకి L.M Showroom అని ఉంటుంది. ఇది కొంచెం లోపలికి వెళ్తే అదుంటే వీధిని వచ్చి గడ్డం వారి స్ట్రీట్ అంటారంట. లోపలికి వెళ్ళాను. ఈ ఈ ఎల్ఎం షోర్లో మీకు దొరకని ఫ్యాబ్రిక్ అంటూ ఉండదండి. నెల్లూరు వాళ్ళకి, నెల్లూరు చుట్టుపక్కల వాళ్ళకి ఈ షోరూమ్ గురించి అందరికీ బాగా తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఏం కావాలన్నా ఫ్యాబ్రిక్ ఇక్కడికి వస్తే చాలు, మీకు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇట్లా లంగా స్టిచ్చింగ్స్ కానీ, శారీస్ కానీ, బ్లౌజెస్ కానీ, మీకు ఇన్నర్ వేర్స్ కానీ మొత్తం ఇదే స్టోర్లోనే ఉంటాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మీకు పెట్టుబడికి ఇచ్చేందుకు జాకెట్లు కూడా మీకు పీసెస్ మీకు ఏ క్లాత్లో కావాలంటే ఆ క్లాత్లో మీటర్ ప్రకారం కట్ చేసిస్తారు. నేను వెళ్ళిన రోజు ఈ ఫ్యాబ్రిక్ ఆఫర్లో ఉందంట. ఆ రోజు లాస్ట్ రోజు అని చెప్పారు. మీటర్ వంద రూపాయలు ఉందండి. ఇది వచ్చి ఆర్గంజా, ఆర్గంజా కూడా మీటర్ వంద రూపాయలు ఉంది. మామూలుగా అయితే నాలుగు వందల యాభై అందుకు మీటర్ అని చెప్పారు. ఇది కూడా కలంకారీ ప్రింటెడ్లో వచ్చింది, నాలుగు వందల యాభై ఉంది.
ఇప్పుడు వచ్చిన క్రష్ మోడల్ అండి.
క్రష్డ్ మోడల్లో వచ్చిందండి.
ఇది మీటర్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు.
ఇది వచ్చి మీటర్ నాలుగు వందల యాభై రూపాయలు అంటే.
ఇవన్నీ మీకు రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట.
అంతేకాకుండా మీకు రెడీమేడ్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయి చేసినట్టు ఆల్రెడీ మీకు అర్జెంటుగా అవసరమైనప్పుడు ఇలాంటి బ్లౌజెస్ తీసుకుంటే చాలా యూజ్ఫుల్ అనుకుంటా.
మీకు ఎమర్జెన్సీ అర్జెంటుగా బ్లౌజ్ కావాలనుకుంటే ఇట్లా స్టిచ్చింగ్ చేసినట్టు ఆల్రెడీ ఇక్కడ కూడా ఉన్నాయి. డిజైన్స్ వచ్చినటివి ప్లెయిన్ ఉన్నాయి, వర్క్ వచ్చినటివి కూడా ఉన్నాయి, బెనారస్లో కూడా ఉన్నాయండి ఇక్కడ.
వర్క్ వచ్చినటివి బెనారస్లోను, గోల్డ్ కలర్లో, సిల్వర్ కలర్లో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో అవైలబుల్లో ఉన్నాయి. కొంతమందికి మ్యాచింగ్ బ్లౌజుల్లో కానీ దొరకలేదనుకో ఇట్లా వైట్ కలర్లో తీసేసుకొని మీకు కావాల్సిన కలర్ డై చేయిస్తారండి వీళ్ళు. డై విత్ ఇన్ వన్ డేలో ఇచ్చేస్తారంట. గృహప్రవేశాలప్పుడు కానీ బ్లౌజ్ పీసులు కానీ అందుకు మొత్తం ఇక్కడ తీసుకోవచ్చు. ఇది మీటర్ అయితే పదహైదు వందలు అంటే చాలా బాగుంది. వైట్ క్లాత్లో మీకు అట్లా డ్రెస్సెస్ కానీ లంగాస్ కానీ స్టిచ్చింగ్ చాలా బాగుంటాయి. బెనారస్లో కొత్తగా వచ్చిన ఐటమ్స్ అండి ఇవన్నీ. చాలా మంచి కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. కిందంతా వర్క్ వచ్చేసింది, బాగా మంచిగా ఎంబ్రాయిడరీ వచ్చింది. పైన కూడా అక్కడక్కడ బుటాస్ వచ్చాయి. ఇది మీకు కావాలనుకుంటే డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లంగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. కొంతమంది శారీస్ కూడా తీసుకుంటూ ఉంటారు ఇవన్నీ. ఇవి మీటర్ వచ్చి వెయ్యి రూపాయలు కొన్ని ఉన్నాయి, కొన్ని ఏడు వందలు ఉన్నాయి. మీకు ఇక్కడ ప్రైజెస్ కూడా చూపిస్తేస్తున్నానండి. ఇది బెనారస్లో ఇది వెయ్యి రూపాయలు ఉంది మీటరు. వీటిలో త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయంట మీకు అవైలబుల్లో. I think next శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకని అన్ని కొత్త ఐటమ్స్ వచ్చినట్టున్నాయి ఫ్యాబ్రిక్లో. ఇది కూడా బెనారస్లో కింద బార్డర్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. పైన గ్రే కలర్ వచ్చింది. ఇది సేమ్ కలర్లోనే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. కింద ఎక్కువ బార్డర్ వచ్చింది, దానికి అటాచ్డ్ ప్యాచ్ వర్క్ కూడా వచ్చేసింది. ఇది లంగాస్కి చీరలకి అని తీసుకుంటున్నారు. ఇందులోనూ ఇంకొక టైప్ అండి. ఇది సేమ్ కలర్లోనే మీకు మొత్తం వర్క్ వచ్చేసి దానికి కూడా అటాచ్డ్ ప్యాచ్ వచ్చేసింది ఈ విధంగా. ఇది మీటర్ వచ్చి ఏడు వందల రూపాయలు ఉంది. ఇది మనకి ఇప్పుడు వచ్చిన క్రష్డ్ మోడల్. ఇది ఇంకొకటి, ఇది కూడా బెనారస్లోనే మీకు మొత్తం వర్క్ వచ్చి వచ్చేసింది. ఇది ఇది కూడా మీటర్ ఎనిమిది వందలు అట్లా ఉందండి.
ఎల్లో అయితే చాలా బాగుంది బెనారస్లో, దానికి వచ్చిన కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది మీటర్ వెయ్యి రూపాయలు ఉంది. వీటిలలో మీకు కలర్స్ చాలా అవైలబుల్లో ఉన్నాయండి స్టోర్లో అయితే. వీడియోలు అన్నీ చూపిని కుదరదు కదా, అందుకని కొన్ని మాత్రమే చూపించాను. ఇది కూడా మీకు డ్రెస్సెస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, లంగాస్ కానీ చాలా బాగుంటుంది. ఇది కూడా మీటర్ వెయ్యి రూపాయలు ఉంది. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఈ విధంగా డిఫరెంట్ కలర్స్, బ్లాక్ కానీ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ఉన్నవి. చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మీకు ఎన్ని ఐటమ్స్ కావాలంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్, రెడ్ కానీ, పింక్ కానీ, మీకు పర్పుల్స్ కలర్ కానీ, మీకు నచ్చిన కలర్స్లో నచ్చిన డిజైన్స్లలో వచ్చాయి. ఇవన్నీ లేస్ అండి. మీకు తీసుకున్న దానికి స్టిచ్చింగ్కి అందుకు లేసెస్ వాళ్ళే మీకు అడిగితే కానీ ఏ విధంగా దానికి అటాచ్ చేస్తే ఏది బాగుంటుందో వాళ్ళే సెలెక్ట్ చేసిస్తారు. ఇవి వచ్చి బెనారస్ పట్టులో ఉన్న బార్డర్, బెనారస్ పట్టులో ఉన్న బార్డర్స్ అండి. ఇవి తీసేసుకొని మీరు ఇట్లా సెలెక్ట్ చేసుకున్న ఫ్యాబ్రిక్కి మీకు ఏ బార్డర్ బాగుంటుందో వాళ్ళు అడిగితే వాళ్ళు మీకు బాగా వాటికి సరిపోయే విధంగా మ్యాచ్ చేసిస్తారు. ఇవన్నీ మిగిలిపోయిన pieces, cut pieces, metre half metre ఇట్లా ఉంటాయి. ఇవి సైడ్ బుట్టలు ఉంటాయి. ఈ పైనకి వెళ్తే పైన అంతా మీకు డ్రెస్సెస్, నైటీస్, ఇన్నర్ వేరు మొత్తం ఉంటాయండి. ఇక ఇది ఒకే స్టోర్లోనే మీకు ఏం కావాలన్నా తీసుకోవచ్చు. ఈ స్టోర్లో ఎప్పుడు ఫుల్ రష్ ఉంటారండి. ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అయితే అసలుకి మనకి నిలబడుకునేందుకు కూడా ఉంటుందో లేదో అనిపిస్తుంది. మార్నింగ్ వెళ్ళేస్తే కొంచెము మనకు నచ్చినట్టు నిదానంగా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మొత్తం మీకు ఇట్లా డ్రెస్సెస్ మీదకి చున్నీస్ కానీ, లంగా పైటలు కానీ మొత్తం ఉంటాయి. అంతేకాకుండా జర్మన్ సిల్వర్తో మీకు ప్లేట్లు, దేవుని విగ్రహాలు, బ్యాగ్స్, ఇంకా ఇక్కడ మన గృహప్రవేశానికి ఇవ్వాల్సిన బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ కూడా అమ్ముతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Telugu U S A channel. Thank you.